నల్లమల అరణ్యాల మధ్య కృష్ణానది తీరంలో వెలిసిన శ్రీశైల క్షేత్రం శైవ, శాక్త భక్తులకు అత్యంత పవిత్రమైన తీర్థం. ఇది మల్లికార్జున స్వామి దేవాలయం, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇదే భ్రమరాంబిక శక్తిపీఠం. సతీదేవి గొంతు భాగం ఇక్కడ పడిందని పురాణాలు చెబుతున్నాయి. పార్వతీదేవి మల్లెలతో శివుడిని ఆదరించగా ఆయన ఇక్కడ మల్లికార్జునేశ్వరుడిగా వెలిసాడు. కుమారస్వామి ఈ ప్రాంతంలో నివసించగా ఈ క్షేత్రానికి ఆయనతోనూ పవిత్ర సంబంధం ఏర్పడింది. చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి శిల్పకళా వైభవాన్ని నిలబెట్టారు. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు విస్తారమైన దానాలు చేసి ఆలయ మహత్తును పెంచారు. శ్రీశైలంలోని గోపురాలు, శిల్పాలు భారతీయ కళా వైభవానికి నిదర్శనం. కృష్ణానది, నల్లమల కొండలు ఈ క్షేత్రాన్ని మరింత ఆధ్యాత్మికంగా మార్చాయి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా లక్షలాది భక్తులు స్వామివారిని దర్శించేందుకు వస్తారు. ఇక్కడ చేసే పూజలు, దీక్షలు శివపార్వతుల అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయని భక్తుల విశ్వాసం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే చోట ఉన్న అరుదైన పవిత్ర క్షేత్రం శ్రీశైలం.